సంకటహర చతుర్థిని పురస్కరించుకుని ఖమ్మం ట్రంక్ మార్గం శ్రీరామచంద్రుల గురవయ్య బ్రాహ్మణ సత్రం శృంగేరి శంకరమఠంలోని శారదాంబ దేవాలయంలో ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ ఆధ్వర్యంలో అర్చకులు సాయి వేద మంత్రాల నడుమ శక్తి గణపతి స్వామి వారికి అభిషేకం అంగరంగ వైభవంగా వివరించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ జరిపారు.
మాతా మహారాజ్ఞికి రండమ్మా, నమస్కారం.
అస్య శ్రీ విష్ణు దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య శ్రీ వేదవ్యాసో భగవాన్ ఋషి అనుష్టుప్ ఛందః శ్రీ మహావిష్ణు పరమాత్మ శ్రీమన్నారాయణో.
ఉదయం 2:30 3 గంటల ఆ ప్రాంతంలో జరుగుతుంది. కానీ వార్షికోత్సవం రోజు మాత్రం ఉదయం 6:30 అభిషేకం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వారి ఇంటి నుంచి పసుపు ముద్ద అంటే గౌరీదేవిని అమ్మవారి స్వరూపంగా చేసుకొని తీసుకొని రావాలి. ఆ రోజు ఉదయం 6:30కు అభిషేకం ఉంటుంది అమ్మవారికి. మీరు పసుపు ముద్ద తీసుకుని వస్తారు. ఆ పసుపు ముద్ద అమ్మవారికి అలంకారం చేస్తారనమాట. ఉదయం 6:30 గంటలకు మాత్రమే ఉంటుందండి. అంటే టైం మళ్ళీ మీరు అయిపోయింది అలా అనుకుని వెనకాలదు, కరెక్ట్గా 6:30కు మొదలవుతుంది. చక్కగా అందరూ కూడా పసుపు ముద్ద చేసుకొని తీసుకురండి. వారి ఇంట్లోనే దేవుడి దగ్గర ఒక పసుపు ముద్ద చేసి అభిషేకానికి తీసుకొని రండి. ద్రాక్షారసం అమ్మవారికి విశేషంగా ద్రాక్షారసం, తర్వాత మామిడి పళ్ళ రసం తీసుకొని రావాలండి అందరికీ కూడా. ఆ రోజు సాయంత్రం అమ్మవారికి కుంకుమ పూజ ఉంటుందండి. సామూహిక లలితా సహస్రనామ సహిత కుంకుమార్చన, అంటే లక్ష కుంకుమార్చన లాగా అన్నమాట. అంటే ముత్తైదువులు అందరూ కలిసి లలిత చదువుతూ ఉంటారు. అమ్మవారికి చక్కగా కుంకుమ సమర్పించుకుంటాం మనందరం కూడా. ముత్తైదువులు అందరూ కూడా మీరు రండి, చక్కగా మీ పక్కన ఉన్న ముత్తైదువులందరికీ చెప్పండి. మనం చేసుకుంటూ.
ప్రణమామి సదా శివలింగం, ప్రణమామి సదా శివలింగం, దేవమునీప్రవరార్చితలింగం, కామదహన కరుణాకరలింగం, రావణదర్పవినాశకలింగం, తత్ప్రణమామి సదా. ప్రణమామి సదా శివలింగం, దేవమునీప్రవరార్చితలింగం, కామదహన కరుణాకరలింగం, రావణదర్పవినాశకలింగం, తత్ప్రణమామి సదా.
విష్ణురవ షట్కారో భూత భవ్య భవత్ ప్రభు భూతకృత్ భూత భృద్భావ భూతాత్మా భూత భావన భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ యోగో యోగవిదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహో శ్రీమాన్ కేశవ పురుషోత్తమ సర్వ సర్వ శివస్థాణు భూతాదిర్నిధిరవ్య వర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూత భవోద్భవం ఏష మే సర్వధర్మాణం సద పరమం యో మహత్తేజ పరమం యో మహత్తప పరమం యో మహద్బ్రహ్మ పరమం యో పరాయణం పవిత్రాణం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యతః సర్వాణి భూతాని భవంత్యాదియుగాగమేస్మిన్ చ ప్రళయం యాంతి పునరేవ యుగక్షయం తస్య లోకప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణోర్నామ సహస్రం మే శృణు పాపభయాపహం. యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిः పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. విష్ణో నామ సహస్రస్య వేదవ్యాస మహారుషి ఛందోనుష్టుప్ తథా దేవో భగవాన్ దేవకీ సుతః.
దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణపదః పరమాన్ నిత్యం జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహతో సంతతకం శిలాభిస్తులగదన్నిభం సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చ రస్మయస్తస్య సంతతా సంతాపయ విశ్వం దేహమాపాదతరమస్తకః దధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజా.
అవిదితవధూసంగరసికౌ కుమారావతాజాతం జగదిదమశేషం ప్రళయతః రశ్మేరే యస్మిన్ దశనరుచి కింజల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహర చక్షుర్మధురిహ.
దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణపదః పరమాన్ నిత్యం జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహతో సంతతకం శిలాభిస్తులగదన్నిభం.
సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చ రస్మయస్తస్య సంతతా సంతాపయ విశ్వం దేహమాపాదతరమస్తకః దధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజా.
అవిదితవధూసంగరసికౌ కుమారావకుండలగణో ధ్యనత్తారైస్తారై ప్రతివచనమాచస్సైవ ते असौ न कथमवविलज्जेत कलया स्मितज्योत्स्नाजालं तव वदनचन्द्रस्य पिबतां चकारानामासीत विरसतया चञ्चुजडिमानं पशुपते त्वया रब्धे वर्तुं चरितशिरसा साधुवचने त्वदीयैर्माधुर्यता पानागरुबहुलजम्बालमणिना मृणालीना नित्यं वहति यथ पादौ धनञ्जय पदन्ते पादौ धनञ्जय पदन्ते कलया स्मितज्योत्स्नाजालं तव वदनचन्द्रस्य पिबतां चकारानामासीत विरसतया चञ्चुलडिमा अतस्ते देवोत्राधरपतिकुलोतं सकलिके तव कर्णा कृष्णा स्मरशरकला संसुरयुतः विभक्तत्रैवण्यं व्यतिकरितलीलाञ्जनतया विभाति त्वन्नेत्रा त्रितयमिदमीशानकल्पे पुनः देवान्।